హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు గురువారం గురువారం రోజున కేవలం ఈ చెట్టు దగ్గర ఇది ఒకటి పడవేస్తే చాలు, అంటే ఈ చెట్టు దగ్గర ఇది విసిరేసి వేస్తే చాలు, ఇక మీ ఇల్లు అంతా కూడా బంగారు వర్షం కురుస్తుందనే చెప్పవచ్చు. ఎందుకు అనంటే మీకు మీ ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని ఉంటుంది కదా. ఎందుకంటే మనకు దరిద్రాలు ఉన్నప్పుడే మన జీవితం అనేది అంధకారంగా మారిపోతుంది. జీవితంలో మనం సంపాదించలేము, ఏది సాధించలేము, మనశ్శాంతి ఉండదు, డబ్బుకు లోటు ఉంటుంది, బంధాల మధ్య సఖ్యత ఉండదు, ఇంట్లో ఎప్పుడూ కూడా చిరాకులు, పరాకులు, గొడవలు, గోలలు, సమస్యలు, కష్టాలే ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని అంటే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా రేపు అంటే గురువారం రోజున ఈ చెట్టు దగ్గర ఇది ఒకటి విసిరేసి వెయ్యండి. మన భారతీయ సంస్కృతి ప్రకారం కొన్ని రకాల వస్తువులకి ఖచ్చితంగా దృష్టి దోషాన్ని తొలగించేటటువంటి శక్తి అనేది ఉంటుంది. నరదృష్టి కారణంగానే మన జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఇంట్లో డబ్బు కూడా నిల్వ ఉండదు. డబ్బు ఎంత సంపాదించినా కూడా కొన్నిసార్లు చేతిలో చిల్లి గవ్వ నిల్వదు. అవసరానికి డబ్బు అందదు. అత్యవసర పరిస్థితుల్లో కూడా అప్పులు కూడా చేయవలసిన వలసిన పరిస్థితి అనేది వస్తుంది. దీంతో చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో డబ్బు లేకపోతే బ్రతకడం చాలా కష్టము. ప్రతి మనిషికి కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది ప్రతి పని కూడాను. డబ్బు ఉంటేనే కడుపు నిండా తిండి కూడాను తినగలుగుతాము, ఇతర వస్తువులు ఇతర పనులు చేసుకోగలుగుతాము. సమాజంలో గౌరవం అనేది ఉంటుంది. సమాజంలో గౌరవం ఉండాలి అనన్నా, అంతేకాదు గౌరవంతో హ్యాపీగా బతకాలి అనన్నా డబ్బు ఉండాలి. ఇలా ప్రతిదానికి డబ్బు అనేది చాలా అవసరము. అయితే ఈ డబ్బుని మరి సంపాదించడమే కాకుండా సంపాదించిన సొమ్ముని కూడబెట్టుకుని అత్యవసరానికి వాడుకునే అంత శక్తి కూడా ఉండాలి కదా. అలా ఉండాలి అని అంటే ఖచ్చితంగా దైవశక్తి యొక్క అనుగ్రహం మనపైన ఉండాలి. ఆ దైవశక్తి మన దగ్గర ఉండాలి అంటే ఖచ్చితంగా దుష్టశక్తిని తొలగించుకోవాలి. ఈ దుష్టశక్తి తొలగించుకోవడానికి రేపు గురువారం రోజున ఈ చెట్టు దగ్గర ఇది విసిరేస్తే చాలు, ఇక దుష్టశక్తులు చెడు ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కొన్నిసార్లు మనం డబ్బు ఎంత సంపాదించినా అసలు చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అత్యవసర పరిస్థితుల్లో అప్పులు కూడా చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కొన్నిసార్లు అప్పులు కూడా అసలు మనకి ముట్టవు. అత్యవసరం అన్నా సరే అప్పు ఇవ్వడానికి ఎవరు కూడా ముందుకు రారు. ఇలా జరుగుతూ ఉంటుంది అంటే ఖచ్చితంగా మన వెంట ఏదో తెలియని నీడలా దుష్టశక్తి మనల్ని వెంటాడుతుందని అర్థము, కష్టాల పాలు చేస్తుంది అని గ్రహించుకోవాలి. దీంతో చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో డబ్బు లేకపోతే బ్రతకడం చాలా కష్టము. ప్రతి మనిషి కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బు ఉంటేనే కడుపు నిండా కూడా తిండి తినడానికి ఉంటుంది, ఇతర వస్తువులను కొనుక్కోగలుగుతాము, అంతేకాదు పనులను చేసుకోగలుగుతాము, సమాజంలో గౌరవం ఉంటుంది. బ్రతకాలి అనన్నా డబ్బు ఉండాలి. ఇలా ప్రతిదానికి డబ్బు అనేది చాలా అవసరానికి మించి ఉపయోగపడుతూ ఉంటుంది. డబ్బు అనేది చాలా అవసరము. డబ్బు మనం ఎప్పుడైతే మిగతా అంటే జాగ్రత్తగా మితిగా అవసరానికి మాత్రమే వాడతామా అప్పుడు మనకి అదృష్టం కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అవసరం ఏర్పడింది అని అంటే డబ్బు అవసరం ఏర్పడినప్పుడు డబ్బు ఉంటేనే ఏదన్నా చేయగలుగుతాము. అనవసరమైన వాటికి డబ్బును ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటే, మనము జాగ్రత్త పెట్టకుండా ఉంటే మనకి అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కావాలి అన్నప్పుడు ఎవరు ఇచ్చే పరిస్థితులు లేనే లేనప్పుడు మనము ఏదైతే అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని దాచుకున్నామో ఆ డబ్బు మాత్రమే ఉపయోగపడుతుంది. డబ్బు అవసరం ఏర్పడినప్పుడు డబ్బు ఉంటేనే ఏదన్నా చేయగలము. అంతేగాని డబ్బు లేకపోతే అసలు మనం ఒక అడుగు తీసి ఇంకొక అడుగు కూడా పెట్టాలి అన్న భయం. ఈ రోజులు అలా మారిపోయాయి. సమాజంలో ఖచ్చితంగా చేతి నిండా డబ్బు ఉన్నవారికి, డబ్బును సంపాదించే వారికి సమాజంలో ఉండే వ్యక్తులు గౌరవాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకే అందరూ డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఈ డబ్బు కోసమే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే కొన్ని సమయాలలో చిల్లి గవ్వ కూడా ఇంట్లో ఉండదు, చేతిలో నిలవదు. ఇంట్లో డబ్బు నిలవక పోవడానికి వాస్తు నియమాలు కూడా కారణం అవు కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని పనులు చేస్తే ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదు, ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే తులసి మొక్కను హిందువులు ఎంతో పవిత్రంగా ఆరాధిస్తూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. అనేక పూజలు కూడా చేస్తూ పూజిస్తూ ఉంటారు. ఇంట్లో డబ్బు నిలవకపోతే రోజు తులసిమాతకు పూజించాలి అని జ్యోతిష పండితులైతే తెలియచేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ధనానికి కొరత ఉండదు అని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారము చూసుకున్న లేదా పరిహార శాస్త్రం ప్రకారము చూసుకున్న డబ్బు అనేది ఇంట్లో నిలవాలి అన్నా, డబ్బును సంపాదించాలి అన్నా, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులను తరిమి వేయాలి అన్నా ఖచ్చితంగా మనకు ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని రకాల పరిహారాలు చేయవలసి ఉంటుంది. ఆ యొక్క పరిహారాలు మన జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తాయి, ధనం రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తాయి. అంతేకాదు మనకు డబ్బుని ఆకర్షించేటటువంటి శక్తిని కలిగిస్తాయి. అవసరానికి అత్యవసరానికి అందచేయడానికి కూడా ఉపయోగపడతాయి. తులసి కోట అనేది ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉంటుంది. మన భారతదేశంలో తులసి చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. తులసి చెట్టును సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిగా విష్ణుమూర్తులతో భావిస్తూ ఉంటారు. తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇక లక్ష్మీనారాయణులతో సమానంగా భావించే తులసి మొక్కకి ప్రతిరోజు కూడా నీరు పోసి ఆ చెట్టుని పూజించడం వల్ల ఇంట్లో సానుకూలత ప్రభావం అనేది ఏర్పడుతుంది. ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. తులసి కోట ఎంత పచ్చగా ఉంటే ఆ ఇల్లు అంత శక్తివంతంగా ఉందని అర్థము, అంత దైవశక్తిని పొంది ఉంటుంది అని, ఆ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది అని, ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారని శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి తులసి చెట్టుని ప్రతినిత్యము పూజించడం వలన ఆర్థిక బాధలు అనేవి తొలగిపోతాయి.
అలానే దైవస్థానంగా ఉత్తర స్థానాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాము. వాస్తు ప్రకారం ఉత్తర దిక్కుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఉత్తర దిక్కున ఎవరైనా సరే కొన్ని రకాల శుభ అంటే శుభానికి సంబంధించిన అంటే దైవాల యొక్క ఫోటోలను, లక్ష్మీ కుబేరస్వామి గణపతుల యొక్క ఫోటోని ఉత్తర దిక్కు ఉండే గోడకి తగిలించాలి. లేదా ఉత్తర దిక్కున ఉత్తర దిక్కున మనకు సింహద్వారం ఉంటే ఆ ద్వారానికి తగిలించిన మంచి ఫలితం అయితే కలుగుతుంది. చాలామంది ఇంటికి ఎలా పడితే అలా వదిలేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు నిలవదు. ముఖ్యంగా సంపదకు ఉత్తర దిక్కుకి ముడిపడి ఉంటుంది. ఈ దిశను ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అని వాస్తుశాస్త్రం మనకు తెలియచేస్తుంది. ఎప్పుడైతే ఉత్తర దిక్కు ఖాళీగా ఉంది కదా అని చెప్పి బరువైనటువంటి వస్తువులను, పాడైపోయినటువంటి వస్తువులను, అవసరం లేని వస్తువులను, చీపుర్లను వంటివి పెట్టడం వల్ల, గడియారాలు వంటివి పెట్టడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎక్కువగా ఏర్పడుతుంది. దైవశక్తి అనేది తగ్గిపోతుంది. ఇంట్లో రకరకాల కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. దరిద్ర బాధలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర దిక్కును అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. ఇక అంతేకాదు, మన ఇంట్లోకి దైవశక్తి రావాలి అన్న ఇల్లు ఉత్తర దిక్కును నుండే వస్తుంది. అందుకే అమావాస్య, పౌర్ణమి రోజులలో, కొన్ని పండుగల రోజుల్లో ఉత్తర దిక్కుని శుభ్రం చేసి ధూపం వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇక అంతేకాదు, ఇంట్లో ఆడవారైనా మగవారైనా ఎక్కువసేపు నిద్రించకూడదు. ఇలా నిద్రపోవటం వల్ల ప్రతికూల శక్తికి దారితీస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇలా ఎందుకు చెబుతారో ఎవరికీ అర్థం కాదు. కానీ శాస్త్రం ప్రకారం ఎక్కువసేపు నిద్రపోకూడదు అని అంటూ ఉంటారు. అంటే ఎక్కువసేపు నిద్రపోవడం, నిద్రపోయేవారు అంటే లక్ష్మీదేవికి నచ్చదు. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు, హాని కలుగుతుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. ఎక్కువసేపు అంటే వేలాపాలా లేకుండా నిద్రించడం, నిద్రపోతూనే ఉండడం, అదే పనిగా నిద్రపోవడం, తినడం, ఇదే అంటే ఇలా నిద్ర తిండి రెండు తప్పే వేరే మిగతా భవిష్యత్తు పైన కానీ లేదా వారి జీవితం పైన కానీ ఎలాంటి శ్రద్ధ చూపించకపోవడం లేదు. ఫ్యూచర్ ప్లానింగ్కి ఏ పని చేయకుండా, కష్టపడకుండా కేవలం తినడం, పడుకోవడం వంటి బద్ధకంగా ఉండి అలాంటి పనులు చేసేవారు అంటే లక్ష్మీదేవి ఎప్పటికీ ఇష్టం పడదు. అలాంటి వారి జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అన్ని అపజయాలే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు తినడం, పడుకోవడమే కాకుండా ఎప్పుడైనా సరే మన ఎదుగుదల గురించి కూడా ఆలోచిస్తూ ఉండాలి. ఇక డబ్బు డబ్బును ముందుగా గౌరవించాలి. డబ్బుని సరి అయిన దిశలో ఉంచాలి. చాలామంది ఇంట్లో డబ్బును ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. దీనివల్ల డబ్బుని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ డబ్బుని అసలు ఉంచకూడదు. మన ఇంట్లో ముఖ్యంగా వాస్తుని చూసుకొని మన ఇంట్లో డబ్బుని ఒక చోట పెట్టుకొని మిగతాగా వాడుకోవాలి. అంటే మన అవసరం మేరకు వాడుకోవాలి. అవసరానికంటే ఎక్కువగా వాడుకోకూడదు. అత్యవసరానికి మళ్ళీ ఆ డబ్బు మనకు దొరకదు. కాబట్టి ఇంట్లో బీరువాని ఎప్పుడైనా సరే ఉత్తర దక్షిణ దిశలలో పెట్టుకోవాలి. అంటే మన బీరువాని ఉత్తర బీరువా ఓపెన్ చేసినప్పుడు ఉత్తరం వైపు చూడాలి. బీరువాని దక్షిణం వైపు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది. దీనినే నైరుతి దిశ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దిశ అనేది లక్ష్మీ కుబేర్ల యొక్క అనుగ్రహంతో ఉంటుంది. కాబట్టి ఈ దిక్కున బీరువాన్ని పెట్టుకోవడం వల్ల సంపద అనేది పెరుగుతూనే ఉంటుంది. అలానే మన ఇంట్లో దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఎక్కడ పడితే అక్కడ డబ్బును పెట్టకుండా బీరువాలో ఈ దిక్కున నైరుతి దిక్కున బీరువాను అమర్చుకొని ఆ బీరువాలో డబ్బును సేవ్ చేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో సంపద అనేది చక్కగా పెరుగుతుంది. మరి రేపు గురువారం రోజున ఎక్కడ ఏ చెట్టు దగ్గర ఏది పడేయాలో తెలుసుకుందాము. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాలు అనేవి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయనేది తెలిసిన విషయమే. నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిది. ఆరోగ్యానికి కాదు ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయకు చెడుని తొలగించేటటువంటి శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి బాగా పండినటువంటి ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయను మనం ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. ఇలా తిరగడం వల్ల ఇంట్లో ఏదైనా మూలన ఏదైనా చెడు శక్తి కానీ ఉంటే ఆ నిమ్మకాయలోనికి వచ్చేస్తుంది. ముఖ్యంగా ఆ నిమ్మకాయకి చిన్న హోలును చేయాలి. అంటే రంధ్రాన్ని చేయాలి. అంటే దేనితోనైనా చిన్నగా రంధ్రాన్ని చేసి ఆ హోలులో ఉప్పుని నింపి ఆ తర్వాత ఎడమ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా కలియ తిరగాలి. అలా మీరు తిరిగేటప్పుడు దొడ్డుప్పు నిమ్మకాయ రెండు కూడా కలిసి ఇంట్లో ఉండే చెడు శక్తిని ఖచ్చితంగా లాగేసుకుంటాయి. నిమ్మకాయ అనేది చాలా విధాలుగా వాడుతూ ఉంటాము. అంటే ఆహారంలో వాడుతూ ఉంటాము. నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. కాబట్టి నిమ్మకాయను మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము ఆహారంలో. అదేవిధంగా ఆ నిమ్మకాయను దృష్టిని కూడా తీస్తూ ఉంటాము. దృష్టి దోషాలను కూడా చాలా తొందరగా చాలా వరకు తొలగించి వేస్తుంది. దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నిమ్మకాయ వల్ల మనకు ఆరోగ్యం అనేది కలుగుతుంది. దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. అంతేకాదు.
నిమ్మకాయతో దృష్టి క్షణంలోనే తొలగిపోతుంది కాబట్టి నిమ్మకాయతో దృష్టిని తీస్తూ ఉంటాము. తాంత్రిక పరిహారాలలో కూడా వాడుతూ ఉంటాము. నూతన వాహనాన్ని తీసుకున్న వాహనానికి నిమ్మకాయని కడుతూ ఉంటాము. నూతన గృహానికి కూడా ఇంటి ప్రధాన ద్వారానికి కూడా నిమ్మకాయలను కడుతూ ఉంటాము. ఇలా ఎంతటి భయంకరమైన దృష్టి దోషాన్ని అయినా, నరదృష్టిని అయినా, నరఘోషను అయినా, నకారాత్మక శక్తిని అయినా తొలగించేటటువంటి శక్తి ఈ నిమ్మకాయకు ఉంటుంది. కాబట్టి ఈ నిమ్మకాయని మనం ఈ ఒక్క చెట్టు దగ్గర పడవేస్తే ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అయితే నిమ్మకాయను ఏ చెట్టు దగ్గర పడేయాలి అంటే బాగా పండిన ఒక నిమ్మకాయను తీసుకొని మనం చెప్పినట్లుగా హోల్ చేసి ఆ హోల్లోకి దొడ్డుపు నింపి ఆ తర్వాత నిమ్మకాయను పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలి. అయితే ఇల్లంతా తిరిగేటటువంటి సమయంలో ఎవరి దగ్గర కూడా మాట్లాడకూడదు. ఇల్లంతా కూడా తిరిగి ఆ నిమ్మకాయను తీసుకొని వేప చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా కానీ చేశారంటే ఖచ్చితంగా మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. వేప చెట్టు కూడా శక్తిని లాగేసుకుంటుంది, చెడు శక్తిని. దైవాంకికమైనటువంటి చెట్లలో వేప చెట్టు కూడా ఒకటి మనకు భావిస్తూ ఉంటాము. ఆర్థిక కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది వేప చెట్టుకి. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారం రోజున ఇలా నిమ్మకాయను వేప చెట్టు దగ్గర విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రావటం వలన మనకు ధనం రావకుండా ఆపేటటువంటి శక్తులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్రం ఎప్పుడైతే ఈ పని చేస్తారో అప్పుడే తొలగిపోయి మిమ్మల్ని అదృష్టం పట్టుకుంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది. దరిద్ర బాధల నుంచి విముక్తి పొంది కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజున నిమ్మకాయని ఏం చేయాలి అన్నది, ఏ చెట్టు దగ్గర పడేయాలి అనే విషయాన్ని. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.